Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చెన్నూరు మండల కేంద్రంలోని శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి దేవస్థానంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి చీరాసారే కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అమ్మవారిని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే, మౌనంగా మౌన ప్రదక్షిణ చేస్తే ఎవరికైనా కూడా అమ్మవారు ఆమె వారు కోరుకున్నటువంటి కోరికలు తీర్చే కల్పతల్లి. కాబట్టి ఇది చెన్నూరు చౌడేశ్వరి శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవిని నమ్మిన వారు ఎవరు కూడా చెడిపోలేదు. ప్రతి ఒక్కరూ ఆమెను కొలిచిన వారు ప్రతి ఒక్కరూ బాగుపడినారు. ఉదాహరణకు ఎన్నో కుటుంబాలు కూడా ఉన్నాయి. కాబోయే నాలుగో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరగబోయే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆమె తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆమె కృపకు కటాక్షములు ఆమె కృప కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాం. నా పేరు అల్లి శ్రీరామమూర్తి, నేను దేవస్థానం అధ్యక్షుని.
దేవస్థానం ఆషాఢమాస సందర్భంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి చీరాసారా పెట్టే ఆనవాయితీగా ఉండాలి. అందువలన ఈరోజు అమ్మవారికి చీరాసార సమర్పించడానికి గ్రామ ప్రజలందరూ నిర్ణయించుకొని ఈరోజు అమ్మవారికి చీరసార సమర్పించుకోవాలని అందరూ అనుకొని ఈ కార్యక్రమం అందరూ దిగ్విజయంగా నెరవేర్చినారు. నా పేరు వీరకుమారు, మత్తా వీరకుమారు, దేవస్థాన కోశాధికారి.
ఒక సందర్భంలో రెండు ట్రాక్టర్లు రికార్డ్ డ్యాన్స్ పెట్టడం జరిగింది. తర్వాత కడవ బోనాలు, ప్రభావాలు, చెక్క భజనలు అన్నీ ఉన్నాయి. ఆమెను అల్లిమానంగా కదులుతాదనంగా సాయంకాలం ఆరు గంటలకు అమ్మవారు వచ్చి వాకులు ఇచ్చింది. రే పొద్దు రాత్రికి ఉపద్రవం జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏమమ్మా ఏం ఉపద్రవం జరుగుతుందమ్మా ఎట్లమ్మా అంటే, నా సేవలో పాల్గొన్న కార్యకర్తలందరూ సన్నిధి సాయం చేసి పాల్గొనండి, ఆ ఉపద్రవం నుంచి మిమ్మల్ని గడ్డెక్కిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. సరే అమ్మా అని చెప్పేసి అందరం అట్లా తీర్థ పాల్గొన్నాము. పాల్గొన్నాక ఇసుక పట్టి కింద పడని జనం ఉన్న సమూహంలో ఇక్కడే దేవాలయానికి దగ్గరలోనే పేసు వైరు తెగింది, కరెంటు వైరు తెగింది. వైరు తెగి కడవబోనం ఎత్తుకున్నటువంటి ఆయన మీదించి భుజం తాకి కింద పడింది, మొత్తం అందరి మీద పడింది. ఏ ఒక్క చిన్న ఉపద్రవం కూడా లేదు ఎవరికే కానీ, ఊరికి తిమ్మిరిగా ఉండింది తప్ప ఏం లేదు. మళ్ళీ వెంటనే కరెంటు వాళ్ళకి ఆఫ్ చేసి అప్పుడు లైన్ తీసుకొని మెరవనైతే ఎట్లు ఏడా ఆపే ఆక్షేపం లేదు. అలాన్ని చిన్న చిన్న కొట్టాలు ఉన్నాయి. అందరం కూడా పొద్దు ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తాము. మేము చేసుకునేటువంటి సేవకు ఆమె మాకు ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. మీడియా మీద రెడ్డి ప్రసాద్ ఆలయ శాస్త్రాలు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.